శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ కనకధారా స్తోత్రం. వందే వందారుమిందిరానందకందలం అమందానందసందోహబంధురం సింధురాననం అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయ ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారే ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయా సామేస్యసు సాగరసంభవాయ విశ్వామరేంద్రపదవీభ్రమదానదక్షం మానందహేతురధికం మురవిద్విషోऽపి ఈషన్నశీదితు మయీక్షణమీక్షణార్ధం మిందీవరోదర సహోదరమిందిరాయ ఆమీలితాక్ష్యమధిగమ్య ముదా ముకుంద మానందకందమనిమేషమనంగతంత్రం ఆకేకరస్థితకనీనికపద్మనేత్రం భూర్త్యై భువేన్మవ భుజంగశయాంగనాయ కాలాంబుదారిలలితోరసికైటభారే దారాధరే స్ఫురతి యా తటిదంగనేవ మాతుः సమస్తజగతాం మహనీయమూర్తిः భద్రాణి మే దిశతు భార్గవనందనాయ బాహ్వంతరే మధుజితసితకౌస్తుభేయా హారావలీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోऽపి కటాక్షమాలా కళ్యాణమావహతు మే కమలాలయాయ ప్రాప్తం పదం ప్రథమత ఖలు యత్ప్రభావాత్ మాంగళ్యబాజి మధుమాదిని మన్మదేన మయ్యాపతే తదిహ మందటమీక్షణార్థం మందాలసంచమకరాలయ కన్యకాయ దద్యాయనుపవనో ద్రవిణాంబుదారా మస్మిన్న కించన విహంగ శిశౌ విషన్నే దుష్కర్మ కర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహ. ఇష్టా విశిష్టమతయోపి యయా దయార్తా దృష్టా శ్రీవిష్టపదం సులభం లభంతే దృష్టిప్రహుష్టకమలోదరదీప్తిరిష్టాం పుష్టిం కృషిష్ట మమ పుష్కర విష్ణరాయ గీర్దేవదేతి గరుడధ్వజ సుందరీతి శాకాంబరీతి శశిశేఖరవల్లభేతి సృష్టిస్థితి ప్రళయకేలిషు సంస్థితాయై తస్యై నమస్తి భువనైక గురోస్తరుణ్యై. శక్త్యై నమోస్తు శతపత్రనికేతనాయై పుష్యై నమోస్తు పురుషోత్తమవల్లభాయై श्रुत्यै నమోస్తు శుభకర్మఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై నమోస్తు సోమామృతసోదరాయై నమోస్తు నారాయణవల్లభాయై నమోస్తు నాళీకనిబాణనాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై నమోస్తు సోమామృతసోదరాయై నమోస్తు నారాయణవల్లభాయై నమోస్తు హేమాంబుజపీఠికాయై నమోస్తు భూమండలనాయికాయై నమోస్తు దేవాదిదయాపరాయై నమోస్తు శార్ఘాయుధవల్లభాయై నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరురస్థితాయై నమోస్తు లక్ష్మీ కమలాలయాయై నమోస్తు దామోదరవల్లభాయై నమోస్తు కాంత్యై కమలేక్షణాయై నమోస్తు భూర్త్యై భువనప్రసూత్యై నమోస్తు దేవాదివిరక్షితాయై నమోస్తు నందనాత్మజవల్లభాయై. సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాననిరతాని సరోరుహాక్షి త్వద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు మాన్యే. యత్కటాక్షసముపాసనా విధిః సేవకస్య సకలార్థసంపదः సంతనోతి వచనాంగమానసై త్వాం మురారీ హృదయేశ్వరీం భజే. సరసిజనిలయే సరోజహస్తే ధవలతరాంశుకగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. దిగ్ధస్థిపి కనకకుంభముఖావసుష్ణ స్వర్వాహిని విమలచారు జలపుటాంగీం ప్రాతర్నమామి జగతాం జననీమశేష లోకాదినాథగృహిణీ అమృతాద్రిపుత్రీం. కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపూరతరంగితైరపాంగై అవలోకయ మాం అకించనానాం ప్రథమం పాత్రమకృత్రిమం దయాయः. బిల్వాటవీమజ్జలసత్సరోజే సహస్రపత్రే సుఖసన్నివిష్టాం అష్టాం పదాంబోరుహపాణిపద్మాం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం. కమలాసన పాణినా లలాటే లిఖితమాక్షరపంక్తిమస్య జంతోః పరిమార్జయ మాతరం గృణాతే ధనికద్వార నివాస దుక్తదోగ్ధిం. అంబోరుహం జన్మగృహం భవత్యాం వక్షస్థలం భక్తగృహం మురారే కారుణ్యతः కల్పయ పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం. స్తువంతి ये స్తుతిభిరమూభిరన్వహం త్రయీమయీం త్రిభువనమాతరం రమాం. గుణాధికా గురుతర భాగ్యభాజినో భవంతి తే భూబుధ భావితాశయా. ఇతి శ్రీమచ్చంకరాచార్య కృతం కనకధారా స్తోత్రం సంపూర్ణం.